వెళ్ళామని తినేసి రావాలి. వీళ్ళు ఏంటంటే అభిమానం మీద వాళ్ళు టీ తెప్పిస్తాం తాగు అన్నారు, ఎక్కడి నుంచో వచ్చామని చెప్పి. ధన్యవాద్ ధన్యవాద్. వస్తుంది, వెయిట్ చేద్దాం. అందరూ వింతగా చూస్తున్నారు నాకెళ్ళే. ఇక్కడ టీ కప్పులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి, మన సైడ్లా కాదుగా. అబ్బో చెయ్యి వణికిపోతుందండి, ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి బలం లేదు ఒంట్లో, పంచదార వేయలే దీంట్లో. ఆయన అన్నాడు కదా ఆ బీహార్ గురించి కొంచెం మంచిగా చెప్పు మీ ఛానల్లో, ఎందుకంటే బీహార్ గురించి చాలామంది చాలా తక్కువగా చూస్తారు, చాలా చీప్గా మాట్లాడతారు. అందుకని చెప్పి ఆయన టీ ఇప్పించి రిక్వెస్ట్గా మంచిగా చెప్పు అంటున్నాడు. నాకు ఒకటి అర్థమైందండి, అంటే దేశంలో మంచి ఉంటుంది, అదే రా ఒక రాష్ట్రంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం ఆ చెడునే పట్టుకుని ఎలాడకూడదు, మంచిని కూడా చూడాలి. సో దేశంలో రోడ్లు అవన్నీ బాగాలేదంటే ప్రభుత్వ వైఫల్యం అని అనుకోవచ్చు, కానీ ఇక్కడ ప్రజలు ఏం చేస్తారు? అఫ్కోర్స్ ప్రజల్ని కూడా ఒక విధంగా ప్రభుత్వమే కంట్రోల్లో పెట్టాలి అండి. బట్ ఇదంతా చూసినప్పుడే అనుకుంటారు, దీన్ని తక్కువగా చూస్తారు, దీంతోపాటు ఇక్కడ ఉన్న ప్రజల్ని కూడా తక్కువగా చూస్తారు. మార్పు రావాలంటే స్ట్రిక్ట్గా రూల్స్ అయితే తీసుకురావాలండి. అది ప్రభుత్వంలో కూడా ఉంటుందండి. సింగపూర్నే తీసుకోండి, సింగపూర్లో ఇప్పుడు రోడ్డు దాటితే బైక్ కాదండి, రోడ్డు మనం నడుచుకుంటా రోడ్డు దాటితే రెండు వందల డాలర్లు మూడు వందల డాలర్లు ఫైన్ అంట. అదొక తప్పు కింద పరిగణిస్తున్నారు. ఇప్పుడు ఒక్కసారి ఫైన్ వేస్తారండి, తప్పు చేశాడు, అమ్మో రెండు వందల డాలర్లు మూడు వందల డాలర్లు కడతాడు ఎట్లా ఎక్కడో చోట అప్పు తీసుకొచ్చి. అదే తప్పు రెండు వందల డాలర్లు మూడు వందల డాలర్లు మళ్ళీ కట్టాలని దాటు కదా. సో ప్రభుత్వం అట్లాంటి కఠిన చర్యలు తీసుకుంటుంది కాబట్టి అక్కడ అలా ఉందండి. సో అలా జరిగితే కానీ ఇంకా మార్పు అనేది రాదండి నా అభిప్రాయం. కఠిన చర్యలు తీసుకోవాలి. మార్పు రావట్లేదు రావట్లేదంటే ప్రజల్లో ఉంటుంది, ప్రజల కన్నా ముందు ప్రభుత్వంలో మార్పు రావాలి. సో బీహార్లో అదే పరిస్థితి ఇప్పుడు. ఎక్కడ చూసినా అంతే, ఒక సిటీ అనమాట ఇది. పాట్నా తర్వాత పెద్ద సిటీ అంటున్నారు మరి ఇది. అలాంటి సిటీలో ఇట్లా ఉంది. మరి ఇంకా ప్రభుత్వాన్ని మనం నిలబడగలమా అంటే మనం చాలా సినిమాల్లో చూస్తున్నాం కదా ఏం జరుగుతుందో. ప్రభుత్వానికి ఎవరైనా ఎదురు వెళ్ళడం అక్కడ ఆటోమేటిక్గా వాడు రెండో రోజు మూడో రోజు కనపడ్డు, ఇట్లా ఏదో ఒకటి జరిగిద్ది. సో ఏం చేయలేము, మనసులో దాచుకోవడమే. ఐకమత్యంగా మార్పు రావాలి అందరిలో, అప్పుడే ఇదంతా జరిగిద్ది. ఇప్పుడు కూడా నేను బీహార్లో ఉన్నాను కాబట్టి మాట్లాడుతున్నాను, కానీ మన దగ్గర ఉండి నేను మాట్లాడగలనా? అది ఫుడ్ అండి ఎక్కడ దొరకట్లా. ట్రావెలింగ్లో ఇలాంటి ఫుడ్ తినొద్దనే చెప్తాను, బట్ కానీ తప్పట్లా. ఇక్కడ నాకు ఫుడ్ ఏం దొరకట్లా అంటే భయ్యా ఏ క్యా హై మోమో అచ్చా హై, చికెన్ హై, ఠీక్ హై, ఏక్ ప్లేట్ దేదో.
मोमोज है। हाँ, चिकन है, वेज है।
మోమో ఇక్కడ కూడా దొరుకుతుంది, నేపాల్ ఒక చోటే కాదు. హెల్త్ అచ్చా హై.
हाँ, अच्छा है।
మీదేం పోయింది భయ్యా, ఏమైనా చెప్పండి. సాస్ భయ్యా షుగర్ నయ్యా అందర్?
नहीं।
తినడానికి బాగుంది కానీ ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. ఉంటానండి, బాయ్ బాయ్.